ఏదో సెకండ్ హ్యాండ్ బండి పట్టుకొచ్చి ఒకటే తుడుసు తుడుతాను ఏంది పిల్లగా, అరిగిపోగల ఇట్లా.
ఏంది అదనే అరిగిపోతుంది కరిగిపోతుంది, నా బండి నా ఇష్టం.
నీకేమన్నా వయసు అయిపోయిందా పిల్లగా? ఈ పాతిన్ప సామాన్ కేసే బండి తీసుకొచ్చి ఒకటే తుడుసుడు తుడుతానవు. అసలు ఎవరు వాడతారో తెలుసా ఈ బండిని? ముసలోళ్ళు వాడతారు. నీ అసోంటి వయసు మీద ఉన్న పోరగాళ్ళు మంచి మంచి పెద్ద పెద్ద బండ్ల మీద ఎట్లా తిరుగుతారో చూడుపో.
ఈ పాత బండి కొంటేనే కళ్ళు కొడతలేవు, ఇంకా కొత్త బండి కొంటే ఇంకెంత తిడతారు నా మీద.
అవును, నువ్వు మందిని అంటానవా నన్ను అంటానవా పిల్లగా?
నిన్నెందుకంట నా ఏడుసులో అంటా అన్న. పైసలు పైసలు కుప్పలు పెట్టుకోవచ్చు ఇంట్లో, కానీ బండి కొనుక్కుంటే అది మంది ఏడుతారు. బాగా ఉన్నారు పోరు మీరు.
ఏ పిల్లగా, ఎవరి దగ్గర పైసల్ని ఎవరు దాచుకుంటారు? ఓ బాగా గట్టిగా మాట్లాడతాను, నాలుగు మంచి మాటలు చెప్పినా తప్పే అవుతుందా నీకు?
అంట బరాబర్ అంట. నువ్వేంది నాకు చెప్పేది? నన్ను నాకు పైసలు ఇస్తున్నావా? నా బండి నా ఇష్టం. నువ్వు నాకు నీకు సూత్రాలు చెప్తున్నావు, నువ్వు నాకు సూత్రాలు
కొంటాం బండి కొంటాం, బరాబర్ కొంటాము. ఓ గీ డొక్కు బండి పట్టుకొని బాగా మురుతాను పిల్లగా. పుట్నాలకు ఎత్తే నాలుగు పుట్నాలు కూడా రావు ఇది ఎత్తే, అర్థమైందా? ఓ రోజు పొద్దుగానే లేచి దీన్ని పట్టుకొని పర్ర పర్ర గీక్తా అంటాడు, సబ్బులు సరుపులు వేసి. దాంట్లో ఉన్నది ఉంటానే ఉంటది.
కాదు. నీకు ఇట్లా దమ్ముంటే పొద్దుల వరకు బండి వంక చూపించు. నా బుజ్జిని తిడతావా? ఎందుకనుకున్నాడు అంటే నీకు ఆయన దిక్కులేదే నన్ను అంటున్నావు నువ్వు ఇంకా.
అబ్బో, ఇక దీనికి బుజ్జి అని పేరు కూడా పెట్టినావా పిల్లగా? ఇంకా బజ్జేం కాదు.
నువ్వు బాగా ఉన్నావు పో, నా ఇష్టం.
ఏంటే పొద్దుగాల పొద్దుగాల లొల్లి పెట్టుకుంటాను అంతని?
అవో నేను లొల్లి పెట్టుకుంటాను అత్తమ్మా.
ఏమో డొక్కు బండి పుట్టినాలు కూడా రావంటాను. ఆ నిట్ట ఉన్న బండి ఆయన రాసేసుకొని దారి తెచ్చుకుండు. నువ్వు పెద్ద బుల్లెట్ తెచ్చుకోపోలేవు.
ఆహా, అయితే అన్ని ఇంట్లోనే ఉండి ఇంటానం అన్నట్టు. ఇది ఇంకేం మాట్లాడతావు చూద్దాం అనుకున్నావు కదా? తెలిసింది. అయినా గీన గీ పని కొనడానికి పైసలు ఎక్కడియా అని అనుకున్నా, ఇప్పుడు అర్థమైంది నాకు. ఆయనకన్నీ నీ దగ్గర నుంచే అందినాయని.
ఆయనే నువ్వు ఎన్ని అన్నా కానీ నేను చప్పులేక ఇనుకుంటే చేస్తే ఏది ఉండదు. గట్లెందుకు అంటానేవంటే నువ్వు అందిస్తేనే ఆయన వందిచ్చిండు అంటానవా? ఎందుకే గంత ఏడుపు గంత కండ పడతాను? ఆడు పని చేసుకొని ఆ బండి కొనుక్కోలేడా? డొక్కు బండి కూడా కొనుక్కోలేడా ఆడు? గంత ఏడుపు పనికిరాదు మనిషికి. ఎక్కడే నువ్వు నా దగ్గర ఉంచినావు కట్టలేమన్నా?
అవ్వా ఇన్నా మాటలు, నేను అందుకే బండి వంకరని చెప్పిన నీకు.
సరేరా, నువ్వు రోజు కాలినడక నడుచుకుంటా కూలి పనికి పోతే దానికి అందు సొంతవాడు.
అవునవును అవును, మేమేడు పోతే మీకెందుకు? మీ చిన్న కొడుకు అయితే మంచిగా చల్లగా ఉండాలి కదా. ఓ ఈమె కొనమనందే ఆయన కొన్నాడట, ఈమె చెప్తాంది. ఆయన ఆయననే అనబట్టే నువ్వు కొనను అంటా అంటే కొనమన్నవై.
ఏందనే పో, మా బియ్యంతో కొట్లాడిపో, మాతో కొట్లాడతాను నువ్వు. పైసలు ఊడాడుతున్నాయట, ఈ రోజు బండి వంకత్తరాట. నాకు తెలియదా? రోజు బ్యాంక్ వేసుకొని కూర్చు కూర్చో ముచ్చట పెట్టుడు, పనికి ఏం లేదు, ఆ పొలం తేలిపోయింది ఆడ. ఇలా ఆట బండి కొత్త బండి వంకత్తరట, కొన్ని ఏడుతారు వీళ్ళు మళ్ళీ. పో అడుగుపో.
కాదురా, గాలతో నీకు లొల్లి ఎందుకురా? నీ పని ఏందో నువ్వు చూసుకున్నానికి. వాళ్ళు కరెంటు వచ్చేస్తే కింది మాడేం పట్టది, మొదటి మాడేం ఎండది. వీళ్ళు బాగా పోజులు కొడతారు.
ఆ సరే అయితే మాది ఎండింది, మరి మీ సొక్క మేడమైంది మరి?
ఆడు మొగోడు పోతే అట్లా పోయి ఆడదన్నా చూసుకున్నా తెలివి లేదు, కానీ వీళ్ళకి ఎట్లా వచ్చింది బండి, వాళ్ళకి ఎట్లా వచ్చింది అని పొడుసులను కూడా చేస్తాను.
ఆ అయితే ఇప్పుడు నేను నీళ్ళ తీసి అడిగేసరికి ఇవన్నీ గుర్తొస్తానే నీకు కదా?
ఆవు
అవు
ఎవరిని సపరేట్ వెళ్ళకోయే
పోతాను, లేకపోతే దాంట్లో లొల్లి పెట్టుకుంటాను.
ఆ ఇవన్నీ అడిగేసరికి ఎవరి దారిలో వాళ్ళు పోతారు కదా.
కొనుక్కు సాధారణ కొనుక్కుని పెడతారు.
అత్తదాగు ఈ బండి కూడా పొత్తులకు అత్తదాగు తీస్తా నేను.
ఎట్లా వస్తావు నువ్వు చూస్తా పో.
సూతూ పో.
ఏ పో అడుగుతాను ఏం కాదు పో.
ఏ ఏ పో పిల్లగా పో, ఏందో నాతో కాదట. అయి చూపిస్తా చూడు నేను.
సరే కానీ ఏమైంది అంత లొల్లి పెట్టుకున్నావాట?
ఏ నీ పీసుల ముఖంతో ఏం కాతి, పెళ్ళై గిన్నేళ్ళు అవుతుంది, గా ఆటోలలో బస్సులలో తిప్పబడితే నన్ను. పెళ్లి కానీ తమ్ముడు బండి కొనుక్కున్నాడు ఇవాళ రేపు.
ఒక డుక్కి బండి కొరకు లొల్లి పెట్టుకున్నావు నువ్వు? నువ్వు భలేమో పైన ఇంట్లో
డుక్కు బండి అయినా బండే కదా, అసలు కొందామని ఉందా బండి నీకు? ఊరికే నడుచుకుంటా పోవాల్సి వస్తుందట అన్న పోతే నేను. నీ తమ్ముడు మంచిగా గిర్ర గిర్ర తిరుగుతాడు బండి మీద.
బండి కొనాలంటే గోండే కావాలనే నువ్వు భలే మాట్లాడుతావు. యాభై రూపాయలు వాడితే అటో పోతావు వస్తావు మంచి బంగారం వాళ్ళ.
అయిపోయి.
అటు మెడకొచ్చుకున్నా మనం తొడగొచ్చుకుంటావానే లొల్లి కాదు మంచి అప్పుడు ఉంటుండో లేదు. నువ్వు భలే లొల్లి పెట్టుకుంటా పో.
నువ్వు ఈ మాటలకే ఉన్నావు కానీ చేతలకైతే లేవు. ఆ బండి కొనుక్కోమని మీ అబ్బాయి ఇచ్చిందట పైసలు మీ తమ్మునికి, తెలుసా?
హే హే అటు ఇటు ముచ్చటతే గట్టిన అంటది అది.
నాకు అన్ని తెలుసయ్యా, నేను అన్ని గమనిస్తూనే ఉంటా. పొద్దు ఇంతకుముందు మీ తమ్ముడే అన్నాడు, అవ్వ అవ్వ అద్దు వద్దు గిట్టనే చేస్తారు అని అంటా అంటే కొనుక్కో కొనుక్కో అంటివి అని అన్నాడు తెలుసా? మాట ముచ్చటత్తే నాకు ఇవన్నీ కాదయ్యా, తెల్లారిసరికి బండి అన్న ఉండాలి, లేకపోతే ఉన్న బండి అన్న పొత్తులకు రావాలి, నాకు అవసరం లేదు గంతే.
చెయ్యవక పాత బండి ఎందుకు కొద్ది రోజులు ఆయా కొంట కానీ.
కొద్ది రోజులు నాకు అవసరం లేదు, తెల్లారిసరికి నాకు కావాలి గంతే. కొనిస్తావా కొనియవా? అందరి ముందు ఇజ్జత్ పోతాంది నాది. మరిదో బండి వేసుకొని గిర్ర గిర్ర ఊరంతా తిరుగుతా అంటే నేను రోడ్డు పంట నడుచుకుంటా పోతాను.
సరే ఇప్పుడు నేను బండి ఎక్కించుకోపోలే బాధ నానే. ఆగలేవే కొత్త కొత్త అన్నాడు కదా, నాలుగు రోజులు ఆగు ఆడే ఎక్కించుకుపోతాడు.
ఏంది ఆయన నన్ను బండి ఎక్కించుకపోతాడా? ఆయన ఎక్కువ అన్నా నేను ఎక్కను. ఇవాళ ఇంత ముందుకు ఆయన ఏమన్నాడు తెలుసా? తూడిచిన బండిని ఒకటే తూడుతాను పిల్లగా అంటే, ఇగో నా బండి కళ్ళమడతాం బాగున్నది మీకు అని నన్నే గదిరిచ్చిండు. గాయన ఎక్కించుకపోతాడా బండి? ఏమద్దు నాకు, నాకు కొత్త బండి కావాలి.
ఏ రేపు బండి కావాలంటే పైసలు ఎడుతున్నాయి రావాలా, అట్లా పైసలు అన్న వాళ్ళలేదు నువ్వు లేనిపోని పెడితే మళ్ళా
నువ్వు పైసలు ఏడికెంచెలు తెస్తావో నాకు అవసరం లేదు, రేపు నువ్వు నాకు బండి కొనిచ్చినోని కావాలి, అది కూడా స్కూటీ కొనియాలి. నువ్వు నడిపితే నేను కూర్చున్నాడు కాదు, నేను నడిపితే నువ్వు కూర్చోవాలి.
స్కూటీ కొంటావా? అబ్బో ఇక మామ నన్ను ఉంచనే ఉంచది, చెప్పుల మేడకి ఎత్తది, ఇంటికెళ్ళే కొడుతుంది. ఊళ్ళో ఏమంటారు తెలుసానా? అబ్బో పలానా బియ్యం స్కూటీ కొన్నది అంటే బండి తిరుగుతుంది అంటే ఇజ్జత్ పోతున్నది. చట్ అవన్నాడు.
ఎప్పుడు నువ్వు నీ అవ్వకు భయపడతానే ఉండిగా, నాకు ఇదంతా అవసరం లేదు, నాకు స్కూటీ కొనియాలి అంతే రేపు.
అబ్బాయి లేని ఫోన్ టెన్షన్ పెడుతున్నాం రా దీంతో రామ గోస చి. ఆ బండి కాబట్టి బండి చేయకుండా అయిపో మా వాడు ఇంత పని చేసింది.
ఓ మనిషి, ఓ మనిషి లేవు,
ఏంది నీ పొద్దుగల పొద్దులు లేపుతావు ఏంది?
బండి కొనుక్క రావాలే లేవు. దమ్ములు లేచి మీ అవ్వని పైసలు అడుగులే, మంద అవుతారు అక్కడ రా.
ఏ పని లేదు తప్పుడు ఉండే
ఏ లేను లే, లేను లే లే అంటే
అరే అవన్నీతో ఇదే కోస ఏంది?
బండి కొనుక్క రావాలి, అక్కడ మంద అవుతారు, జల్ది పోయి మీ అవ్వని పైసలు అడుగు పో.
మావ దగ్గర ఇక్కడ మావ ఇయ్యదే పైసలు,
మీ తమ్మునికైతే ఇస్తుందా, నువ్వు పోయి అడుగు పో. లే నడువు.
తమ్ముళ్ళు ఏం లేదు పైసలు ఏం లేవు, నెల వరకు కొనుక్కుంది.
నాకు తెలియదు, నాకు ఇప్పుడు బండి కావాలి అంతే. ఎన్నుంటాను అడుగు పో, పట్టుకపోదాము, మిగతా అప్పో సప్పో చేసుకుందాం. లేను ఫస్ట్ నిన్ను నేను ఏం చెప్పినా నీకు బండి కావాలని చెప్పినా నేను. మళ్ళీ మీ తమ్ముడు ముందు నా ఇద్ద అవుతుంది, నిన్ను నేను తలా
ఈ ఏడకే నీ అమ్మ తెల్లారంగా నీ అబ్బని గోసుడు అలా ఉండరా.
పో అడుగు పో
నా దగ్గర ఏడు అనుకుంటున్నాం.
జల్దీ, నేను తాను చేసేద్దా పో.
అవ్వా ఒక ఇరవై రూపాయలు ఇయ్యి. అది బండి బండి అని ఏడుతుంది, బాగా నింటుంది.
ఎక్కడిరా నా దగ్గర నీకు అడగటానికి బుద్ధి ఉన్నదిరా? భూమే మీ పొంటి చేత్తి నా దగ్గర ఎక్కడున్నాయి అని ఇవ్వాలి. నాకేమైనా లాగోడి పైసలు పడుతున్నాయా? మరి పంట పడుతుందా? ఎక్కడికే తెచ్చియాలి చెప్పు, నువ్వు చెప్పు. అవ్వ పలాని కాడి లేవా అని నాకంటే ఇయ్యవని అడుగు బిడ్డ.
ఏ అవ్వ గవ్వన్నీ కాదు, నీ పిలిచిన పైసలు పిలిచిన పైసలు ఇయ్యే, గట్ల పైసలు అంక ఇస్తా కానీ అది పానం తింటుంది బండి బండి అని.
నా పిలిచిన పైసలు నా రోగానికి అవుతాయి, నాకు గోళీలకు అవుతాయి, నా పొట్ట కడుతుంది, మీకు ఇచ్చి తట్టుకుంటాయిరా. ఐదు ఇత్తులు పోయే సాత కాదు కానీ అడుగుటానికి నోరెట్లా వస్తుందో నా కొడుకు కానీ నాకు అర్థం అవుతలేదు.
నా దగ్గర ముప్పై వేలు, నువ్వు ఇరవై వేలు ఇస్తే యాభై వేల బండి తెత్తనే, అది ఏడుతుంది పానం తింటుంది.
ఏమో రై కాదు నీకే తెలుసురా, రాదంటే పాడు అన్నట్టుంది నీ ముచ్చట. అని ఎవరు అంటే ఇవాళ పడుతున్నాడు ఎక్కడికి పోవాలరా? ఎవడన్నా అప్పన్న ఉంటని తారా నాకు గుంట జాగలేదు.
అదో చెప్పు తింటలేదు, లొల్లి పెట్టుకొని పాడే ఇప్పుడు దిమాగ్ ఖరాబ్ చేస్తుర్రు.
ఈయనపోతే మీరు రెక్కలున్న పచ్చులు ఎక్కడన్నా లక్షల కొద్ది పుట్టించుకొని తెచ్చుకోపోరు, నేను అద్దంటాను. ఏంది ఇది మంచిగా ఉంది. ఆడు కూలి చేసి తెచ్చుకుంటే ఆయనకి అయితే ఇస్తుంది, ఆయనకి అయితే ఇస్తుంది, ఇదేమంట మీ.
అనే మామని పైసలు అడిగితే నా దగ్గర రెండు లేవా అంటుంది. ఒక నెల రోజులు ఆగు, తర్వాత ఒక అట్ల పైసలు వచ్చినాక.
నెల రోజులు ఆగాల, నాకు ఇదంతా అవసరం లేదు. నిన్ను నీకు ఎట్లా కనిపిస్తానా? నేను తాళం చేసి బయటకు వచ్చే లోపల నువ్వు రెడీ అయ్యి బయట ఉండాలి. నువ్వు అప్పు చేస్తావో సొప్పు చేస్తావో నాకు అవసరం లేదు. లేదంటావా ఈ హారం కుదర పెడతా, నీ ఇష్టం ఇక.
ఏ అద్దద్దే గంత పని చేయకే, నేను ఏదో ఒకటి కొనిత్తా కానీ రాయ్య పోదాం, రెడీ అవుతారా? అవన్నీతో రామ కోసం పో లొల్లి పాపం.
గిట్టెళ్ళకి పట్టుకొచ్చినాయి, ఇలా బండ్లు లేవు, గిళ్ళకి పట్టుకొచ్చినావు.
నీకు కళ్ళు కనిపిస్తలేవా లేకపోతే ఏమనిపిస్తా అని పాడం నీకు? ఇవేంది కళ్ళు కనిపిస్తలేవా బండ్లు?
అయ్యో ఈడొకటి అక్కడ మూడు ఉన్నాయి అంతే. ఏడున్నాయి
అసలు మనకు కావాల్సిన బండ్లు గాడినే ఉన్నాయి.
గా బండ్లా? చేగా కొత్త కొత్త కథలు పెట్టకు. అటు మందు బత్తి వేసుకోరాదు, ఏం వేసుకోరాదు. అప్పుడు ఎక్సెల్ కొనిస్తా పాటువా.
ఎక్సెలా? నేను నిన్నటి నుంచి ఏం చెప్తానా? స్కూటీ కొనియమని చెప్పినా కదా, కొనిస్తే స్కూటీ కొని గంతే, నాకు తెలియదు. లేకపోతే సపరేకపో, నేను కొనుక్కొని వస్తా, పైసలు నా దగ్గరనే ఉన్నాయి.
స్కూటీ నడిపితే ఊళ్ళో ఇజ్జత్ పోతే నువ్వు భలే ఉన్నాయి.
ఏ నీకేం తెలుసు పా.
నువ్వు చెప్తే నేను ఎంత అంటారో ఏం కథను.
చెప్పండి.
స్కూటీ
స్కూటీ కావాలి మేడం.
కూర్చోండి. స్కూటీ వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఫైవ్ ఒకటి ఉంటుంది, వన్ టెన్ సీసీ ఒకటి ఉంటుంది. మీకేం కావాలి?
మేడం మాకు ఇవన్నీ తెలియదు కానీ బండి అయితే మంచిగా ఉండాలి. వేరేటోళ్ళు మా బండి చూస్తే వాళ్ళ కళ్ళు మండాలి, గట్లుండాలి బండి అయితే.
మేడం పెట్రోల్ తక్కువ కావాలి మీకు, కొంచెం కొ తక్కువ రేట్లు.
ఏహే నీ పెట్రోల్ తక్కువ కాలేదేంది? మంచి రేట్ అయినా మంచిదే, మంచిగా ఉండాలి మేడం బండి.
మీకు మంచిగా ఉండాలంటే వన్ టెన్ సీసీ తీసుకోరి, అది పెట్రోల్ తక్కువ కాలుతుంది, మైలేజ్ కూడా ఎక్కువ ఇస్తుంది. అదైనా మరి మీరు నడపచ్చు, సార్ కూడా నడపచ్చు.
ఏ ఈయనతో కాదు మేడం, నేనే నడుపుతా బండి.
సరే అమ్మా, ఇద్దరు వాడుకోవచ్చు.
సరే కానీ మేడం మరి బండికి పైసలు ఏపటైతే?
దానికి లక్ష ఏడు వేలు ఉంది, తక్కువ చేద్దాం.
సరే మేడం ఒకసారి బండి చూపియరా?
సరే చూసొద్దాం రండి.
నేను చూసేస్తాను, వీన్నే ఉండు.
నేను తెచ్చిన నలభై వేలు లక్ష పదివేలు అవ్వ. ఇంత భూమి కొన్నా రెండు గుంటలు వచ్చు. ఈ కొంప ముస్తాయి కానీ
సరే అమ్మా, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, నేను డీటెయిల్స్ రాసిస్తాను.
సరే ఇగోండి.
ఈ కలరే కదమ్మా?
అదే మేడం ఆ కలరే. ఆ బండి మీద కూర్చుంటా నేను అట్లుంటా.
సరే అమ్మా.
ఉంటే జోరుంటావు నీకేం, ఊళ్ళో మానం చెప్తావు కానీ జోరుంటావు నీకు. పైసలు లేవే రామశంకర అంటే పెద్ద పెద్ద పనులు పడుతుంది.
చూడు ఈ మానం బోడు కాదు, ఇంకింత పెరుగుతుంది ఊర్లో చూడు.
నువ్వు ఎక్కే చూడు, ఎక్కు ఎక్కు.
ఎక్కనా? అమ్మయ్యా మంచిగానే కదా. సరే ఏ దా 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 కీ తీసుకోవా? తీసుకో పట్టుకో.
తీసుకో.
Thank you bro.
Congratulations.
Okay.
Congratulations.
అరే బండి ఎట్లుందిరా? అరే మీది కూస్తే మొత్తం ఇనిపిస్తాను, లోపల మాత్రం కండిషన్ ఉందిరా బండి. ఇంజనా తక్కువకి వచ్చిందిరా. ఆ ముసలోడిగో చిన్న ముసలోడే, ఆయనకి పాల కింద కావాలి, పాలు పోయాలి, అడబెట్టాలి.
ఏ
నా మైండ్ పవర్ బాగా పెద్దదిరా, అందుకని ఆలోచించి బండి కొన్నది పాతది. అరే కొత్త బండి కొన్నదా మనకు? ఎందుకంటే మనది మనం వ్యవసాయ పని చేస్తాం కాబట్టి ఇంత గడ్డి వేసుకోవచ్చు, రెండు మంది మాత్రం వేసుకోవచ్చు. వేరే బండి వేసుకొస్తావారా?
ఏ వేసుకురారా.
మన బండి కండిషన్ ఉంది, గిట్లా అంటే లేస్తుంది. కొంచెం కొబ్బరి నూనె పెట్టి తుడితే కొత్త కొడుతురా బండిగా.
ఎంతైనా కొత్త బండి కొన్నది వేరే ఉంటుంది. ఇక హెచ్ఎఫ్ డిలక్స్ ఒక పల్సర్ బండి ఉంటాయి. ఈ ముసలిలోకి ఈ బండి కొన్నావు. ఇక ఎందుకంటే ఇది ఇక పొలానికి పనికి ఇస్తుంది, ఇక మందు బత్తలు వేసుకోవడానికి పనికి ఇస్తుంది, దానికైతే మా పనికి ఇస్తుంది.
అదే ఈ బండి మంచిగా బుర్ర బుర్ర అని చంపచ్చు.
అవురా, అవన్నీ బుర్రగా నడుస్తాయా బండ్లు? చెప్పు, ఏదో ఎట్లా పడితే అట్లా పోద్ది.
సరే ఈతకలు చెప్పినది బీరు బీరు తీసుకురాలి కానీ
తావరు కలదావరు, ఏ కలదేంద్ర అప్పడు
ఈ అటుకాలైనా తర్వాత ఈ గంగ ఒక కిలో చికెన్ చెప్పు.
ఉన్నాడా ఆడు? అరే పారా ఇంటికి పోదాం. వీళ్ళు బండి ఎట్లా వంకొచ్చిర్రు, ఏం కుదబెట్టిర్రు, అది ఒక్క రూపాయి కూడా లేవు. పరి ఇంటికోం పరి
ఎవరు
పోయి అడుగుదాం పరి.
పారి.
అప్పించారు అడుగు. నేను ఇస్తా బండి.
ఏ పోరా, కొత్త బండిలే నడపద్దు, చిన్న పోరని నేను కూర్చో.
కొత్తగా ఉన్నట్టు కొత్త బండి అంటే ఇది.
నీకు లైసెన్స్ ఉందా?
నాకు త్రిపుల్ లైసెన్స్ ఉంది.
ఇప్పుడు ఉందా?
మూడు మూడు గీరల లైసెన్స్.
లైసెన్స్ ఉందా?
ఏదో ఒకటి
అమ్మయ్యా పో మీ అవ్వం పిలు పో, డిక్కీలో అవన్నీ ఉన్నాయి తీ.
ఏ నీ మిలువ అది నన్ను తిడుతుంది, నిమ్మ నువ్వే పిలుచుకో.
తేనె తెత్తివి బాగా భయపడతాను. పో మీ అవ్వని పిలువు పో. ఓ మీ అవ్వ పైసలు ఇచ్చినట్టు చేస్తాను.
సొమ్మోళ్ళి సోకోళ్ళి నీ మిలవాలి, నువ్వు చూస్తావు, నువ్వు పిలుచుకో. నచ్చిన పడి తెచ్చుకున్నావుగా.
అబ్బో బాగానే నిలుగుతాను కదా. అత్తమ్మా ఇద్దా ఇద్దా కొత్త బండి కొనుక్కొచ్చినా, నీ బంగారు చేత కొబ్బరికాయ కొడుతుందా, కొంచెం పెద్దోళ్ళు కొడితే మంచిగా ఉంటుందంట. దా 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 అవి దియ్యి చూస్తారా నిల్సోని తీ.
నీ వెళ్తలేదు, ఏడనొద్దు వద్దు.
ఓ ఒత్తుడే రాదు కానీ ఓ పెద్ద తీ.
ఏంటే నన్ను ఎందుకు పిలుస్తారు? వేలు పెట్టి బండే తెచ్చుకురు, కొబ్బరికాయ కొట్టుకోవత్తలేదా? నిన్ను అన్న మాటలు చాలు నాకు, నేను కొట్ట.
ఏమన్నత్తమ్మా నిన్ను? నిన్నటికి ఆడికి బీపీ ఎక్కువైందా ఏంది నీకు?
పెరిగింది నిన్నటి మాటలకు, బీద ఎక్కువ అయింది, సొమ్ము పోగంది సోకోగంది. కొట్టుకో కొబ్బరికాయ, నేను ఎందుకు కొట్టాలి? నీది సొమ్ము, నేను కొబ్బరికాయ కొట్టాలా?
ఆ సొమ్మేమన్నా నీదా నాదనే?
మరి ఎందుకు కొట్టాలి నేను నీకు?
అయ్యో ఇంటికి పెద్దదానివి కొబ్బరికాయ కొడితే జర మంచి జరుగుతుందని నేను పిలిస్తే నువ్వు పెద్ద బాగా మీది పోతానవే అత్తమ్మ.
మంచిగా ఉన్నదే. చెడ్డను చెప్పారమాట, మంచిగా మంచి అయ్యారమాట. నిన్ను అన్న మాటలు అతను గుర్తురావా?
అంతగానం ఏమన్నా నేను?
ఏమో కానీ పో పట్టు.
పట్టు మీ అబ్బ కొట్టదట, నేనే కొట్టుకుంటా. ఏంది ఏయ్ దండి
కొట్టుకో, పిలిచి కంట చేస్తారే మనిషిని.
మళ్ళీ గీదండి ఎందుకు?
ఈ నీ మెడ చేస్తానే ఎత్తుకో ఇగో.
నా మెల్లనా? నా అయ్యో అరే నా మెల్ల ఎందుకు?
ఇంకో ఇబ్బంది పట్టు.
పెట్టు నువ్వు, నేను కొబ్బరికాయ కొడతా.